ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఆ బాబా గారి దయ వలన ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని ఒక్కసారి తలుచుకొని ఒక్కసారి కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలా చేయటం వలన ఏమవుతుంది అంటే బాబాగారి ప్రతి మాట కూడా మీకు కనెక్ట్ అవుతాయి. బాబాగారు నా కోసమే చెప్పారు, నా బాధలను తొలగించడానికే ఈ ప్రతి సందేశాన్ని ఇస్తున్నారు అన్న భావన మీకు ఏర్పడుతుంది. అంతేకాకుండా బాబాగారే స్వయంగా మీతో వచ్చి మాట్లాడినట్టు, మీ బాధలకి మీ కష్టాలకి ఓదార్పు పరిష్కారాలు చూపిస్తున్నట్లు మీకు తప్పకుండా ఆ భావన అన్నది కలుగుతుంది. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ కష్టాలన్నింటినీ తరిమికొట్టే రెండు శక్తివంతమైన ఆయుధాలను నీకివ్వబోతున్నాను తల్లి. కాదనకుండా తీసుకో, లేదంటే తిప్పలు తప్పవు అంటున్నారండి. తల్లి, మాటల్లో తేనె నింపుకొని మనసులో మాత్రం కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారు. చెప్పేది నీతులు,తవ్వేది గోతులు. జాగ్రత్త బిడ్డ. తల్లి, దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా పుట్టాలి బిడ్డ. నా మాటలు అర్థం కావటం లేదు కదా? ఒక్క రెండు నిమిషాలు నేను చెప్పేది జాగ్రత్తగా విన్నావంటే నా మాటల వెనుకున్న అర్థమేంటో నీకు అర్థమవుతుంది బిడ్డ. నేను చెప్పేది ఏంటి నీకు అర్థమయ్యాక సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. వెంటనే నా మందిరానికి కూడా వచ్చి నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. చాలా సహాయం చేశారు బాబా, నాకు చాలా మనో నిబ్బరాన్ని కలిగించారు, నా సమస్యకి పరిష్కారాన్ని ఇచ్చారు అంటూ సంతోషంతో ఎగిరి గంతులేస్తూ నా మందిరానికి వస్తావు బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. మరి బాబాగారి మాటల వెనకైతే ఒక గొప్ప పరమార్థం దాగుందని నేను అనుకుంటున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అదేంటన్నది మీకు అర్థమవుతుంది. ఇక మన వీడియోలో గురూజీ గురించి చెప్తున్నా కదండి. చాలామంది అయితే నిజానికి గురూజీ చేసే ఆ పూజల వల్ల మాకైతే చాలా ప్రతిఫలం అన్నది దొరుకుతోంది, మా ప్రాబ్లం ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతోంది. ఎక్కడెక్కడో ఎన్నెన్నో పూజలు చేయించాం, ఎంతెంతో మందిని కన్సల్ట్ అయ్యాం, కానీ ఎక్కడా సరైన రిజల్ట్ అన్నది మాకు రాలేదు. ఈ గురూజీ దగ్గర వచ్చింది ఏంటో చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. ఒక్కసారి నమ్మకంతో గురూజీని కన్సల్ట్ అయ్యి చూడండి, మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా చిటికెలో పరిష్కరించి చేస్తారండి గురూజీ సీతారామరాజు గారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. బిడ్డ, నేను చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా విను తల్లి. ఇవి నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ మంచి కోరే, నీ క్షేమం కోరే, నీ బాగు కోరే చెప్తానని నమ్మకం నీకుంది కదా తల్లి. ఏది చెప్పినా నా సాయి తండ్రి నా కోసమే చెప్తాడు, నా మంచి కోసమే చెప్తాడు. నా కష్టాల్లో, బాధల్లో, అన్నింటిలో నా సాయి నాకు తోడున్నాడు అన్న నమ్మకం నీకుంది కదా బిడ్డ. ఉంటే తప్పకుండా నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా వినమ్మా. నిన్ను ఆపగలిగేది నీ సోమరితనమే. నిన్ను ఎత్తులో నిలపగలిగేది నీ యొక్క పోరాడే గుణమే. గుర్తుంచుకో బిడ్డా. నాశనానికి ముందు గర్వం వస్తుంది తల్లి. చెడ్డవాడు అందరినీ మోసం చేస్తూ బతికేస్తూ ఉంటాడు. ఇతరుల కంటే గొప్పగా బతకాలి అనుకుంటాడు. అదే మంచివాడైతే మంచివాడు తనకు ఉన్నదానితో సంతృప్తి చెందుతూ తనకు ఇష్టం వచ్చినట్టు బ్రతకాలి అనుకుంటాడు బిడ్డ. నాలుక కత్తి కంటే చాలా పదునైందమ్మా. అది రక్తం చిందకుండానే ఎవరినైనా సరే నాశనం చేసేయగలదు. జాగ్రత్త. నువ్వు చేసే పని తప్పు కాదు అని నీకు తెలిసినప్పుడు ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదమ్మా. అలాగే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు తల్లి. ధైర్యంగా ఉండు. నువ్వు మాట్లాడే పెదాలు అబద్ధం చెప్పవచ్చు, కానీ ప్రవర్తన మాత్రం ఎప్పటికీ అబద్ధం చెప్పదు బిడ్డ. ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను పంచుతాయమ్మా. కానీ కొన్ని బంధాలకు మాత్రం ఎంత ప్రేమ చూపించినా బాధనే మిగులుస్తాయి కదా. జాగ్రత్త. అన్నీ ఉన్నవాళ్లకి నువ్వు ఎంత పెద్ద సహాయం చేసినా కూడా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగానే కనిపిస్తుంది. కానీ ఏమీ లేని వాళ్లకు ఒక్క ముద్ద అన్నం పెట్టినా చాలు, వాళ్ళకి నువ్వు భగవంతుడిలా కనిపిస్తావు ఆ సమయంలో. కష్టం రాకపోతే సుఖం యొక్క విలువ తెలియదు తల్లి. సుఖానికి అలవాటు పడిపోతే కష్టం వచ్చినప్పుడు ఏం చెయ్యాలో తోచదమ్మా. మార్పు అనేది తలుచుకుంటే రాదు, తెగిస్తేనే వస్తుంది బిడ్డ. ఆనందమంటే డబ్బు, ఆస్తులు సంపాదించడం కాదు తల్లి. నిన్ను ప్రతిరోజు గుర్తుపెట్టుకుని ప్రేమగా పలకరించే మనుషులని సంపాదించుకోవటం నిజమైన ఆస్తి, ఆనందం అంటే. ఈ సమాజంలో నీరు ఉన్నంత వరకే బావికి విలువ ఉంటుంది. డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ ఉంటుంది. నీరు లేని బావిలో చెత్త వేస్తారు. అలాగే డబ్బు లేని మనిషిని ఒక పనికిరాని చెత్తలా చూస్తారు బిడ్డ. బోలెడు అనుభవాలతో కూడిన పుస్తకాలు ఇచ్చినా చూసి కూడా రాయలేని పరీక్షే జీవితం అంటే కదా. జాగ్రత్త, గుర్తుంచుకో తల్లి. నీ అనుభవమే సమాధానం. కులం లేనిది, మతం లేనిది, అలాగే హోదా లేనిది, బంధుత్వం కంటే కూడా గొప్పది, వజ్రం కంటే కూడా విలువైనది ఏదైనా ఉంది అంటే అది స్నేహం బిడ్డ. మంచి స్నేహితుల్ని సంపాదించుకో కదా. నీ కష్టాలకు అలాగే బాధలకు గజ్జెలు కట్టి అందరికీ వినిపించకు. ఇక్కడ వినేవారి కంటే నవ్వేవాళ్లే ఎక్కువ తల్లి. ఎవరి బంధం కోసమో, ఎవరి ధనం కోసమో నువ్వు ప్రాకులాడాల్సిన అవసరం లేదమ్మా. నీ మాట అలాగే నీ గుణం బాగుంటే అవే నీ దగ్గరికి వస్తాయని గుర్తుపెట్టుకో. అర్థమైందా బిడ్డా? చిరునవ్వు అలాగే మౌనం సరిగ్గా వాడుకుంటే ఈ రెండు కూడా గొప్ప ఆయుధాలు తల్లి. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమి అనేదే ఉండదు బిడ్డ. ఎప్పుడైతే నువ్వు ఎదుటివారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకుంటావో అప్పుడు నువ్వు నీ ఎదుగుదలకు ఉపయోగపడే అత్యంత ముఖ్యమైన క్షణాలను కోల్పోతున్నావని గుర్తుపెట్టుకో బిడ్డా. నిన్ను ఈరోజు చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలన్నా భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా పుట్టాలి బిడ్డ. కేవలం అది నీ విజయం వల్లే సాధ్యమవుతుందని గుర్తుంచుకో. చులకనగా చూసిన వారికి చురుక్కుమనేలా ఎదగాలి. అంతేకాని పగ ప్రతీకారాలతో సమయాన్ని వృధా చేసుకోకూడదు బిడ్డ. నీ యొక్క బాధని బలంగా చేసుకుని భవిష్యత్తును భాగ్యంగా నిర్మించుకో. కనికరం లేని మనుషుల గురించి కలవరం ఎందుకమ్మా నీకు? ప్రశాంతంగా ఉండు. మాటలేమో తేనికన్నా తియ్యగా మాట్లాడతారు, కానీ మనసు నిండా కుళ్ళు కుతంత్రాలు, చెప్పేవేమో నీతులు, వెనక తవ్వేదేమో గోతులు బిడ్డా. ఇదే నేటి సమాజం, నీ ఉన్న వెనుక ఉన్న మనుషుల మనస్తత్వం. అందరిలా ఎప్పుడూ ఉండకు, అందరి మాట కూడా ఎప్పుడూ వినకు, ఎప్పుడూ ఒకరికి బానిస కాకు. నీకు నచ్చింది నువ్వు చెయ్యి.
నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకు. ఒకరిని అనుసరించడం అంటే నిన్ను నువ్వు కోల్పోవడమే అని గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు చేసే పనిలో నిజాయితీ, నువ్వు మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా కూడా భయపడాల్సిన అవసరమే లేదు తల్లి. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందడుగు వేయి. నిన్నటి రోజు కష్టంగా ఉండొచ్చేమో, అలాగే ఈరోజు కూడా కష్టంగానే ఉండొచ్చేమో, కానీ రేపటి రోజు మాత్రం ఖచ్చితంగా అందంగా అద్భుతంగా ఉంటుంది. కాస్త ఓపికగా భరించు. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు బిడ్డా. ప్రతి మనిషికి భగవంతుడు మారడానికి ఒక అవకాశం ఇస్తాడు. నువ్వు మారడానికి అవకాశం రావటం ముఖ్యం కాదమ్మా, దాన్ని గుర్తించడం నీలో ఉన్న గొప్పతనం. అప్పుడప్పుడు వ్యతిరేకంగానే మాట్లాడాలి. కొంతమంది నిజస్వరూపాలు అప్పుడే బయటపడతాయి. నువ్వు అన్ని విషయాల్లో అర్హతలు, అంతస్తులు చూస్తావు, కానీ ఒక్క స్నేహం విషయంలో మాత్రం మనసునే చూస్తావు కదా బిడ్డా. అదే స్నేహం యొక్క గొప్పతనం. ఇతరుల తప్పు చేస్తే నీతులు చెప్తారు, అదే నువ్వు తప్పు చేస్తే కారణం చెప్తావు. అన్ని పరిస్థితులకు కారణాలు ఉంటాయి బిడ్డా. వారి యొక్క పరిస్థితిని బట్టి ఆ తప్పును నిర్ణయించాలి. ఆ నిర్ణయాన్ని బట్టే నీ యొక్క గుణం కూడా నిర్ణయించబడుతుందని గుర్తుంచుకో. నీ యొక్క అర్హత గురించి మాట్లాడే వారికి ఈ ఒక్క మాటతో బుద్ధి చెప్పు బిడ్డా. కాలం ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు అని చెప్పు. చదువురాని వారి చేతుల్లో పుస్తకాన్ని, మనసు లేని వారి చేతుల్లో జీవితాన్ని అస్సలు పెట్టకూడదు బిడ్డ. ఎందుకంటే ఇద్దరూ వాటితో ఆడుకుంటారే తప్ప వాటికి విలువ ఇవ్వరు. వాటి విలువ కూడా వారికి అర్థం కాదు. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప తల్లి. ఈ రోజుల్లో శాంతం, ప్రశాంతం, అలాగే మంచితనం అంటూ కూర్చుంటే ఎదుటివారికి నువ్వు చేతగాని వారిలా కనిపిస్తావు. కష్టమైనా పర్వాలేదు, కొన్నిసార్లు కఠినంగా ఉండాలి బిడ్డ. జీవితం అంటే ప్రాణం ఉన్నప్పుడు బ్రతికేది కాదమ్మా, ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతకగలిగేది. శ్మశానం పొందటంలో గొప్పతనం లేదు, దానిని పొందటానికి నీకున్న అర్హతలోనే గొప్పతనం ఉంటుంది బిడ్డా.
నిజాయితీ, అలాగే నీ పనిలో సాధించే సాధించాలనే సంకల్పన, ఈ రెండు ఉంటే పూరి గుడిసెలో ఉన్నా కూడా బంగారు మేడలు కట్టగలవు. ఒక పురుగులా ఉన్నప్పుడు చీచీ అని చిరాకు పడతారు. అదే పురుగు సీతాకోక చిలుకలా మారినప్పుడు దాన్ని అందాన్ని చూసి మురిసిపోతారు బిడ్డ. నీ జీవితాల్లో కూడా అంతే. కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఎవరూ పట్టించుకోరు. నువ్వు విజయవంతంగా ఉన్నప్పుడు నిన్ను ఎవ్వరూ వదులుకోరు బిడ్డ. వద్దని వదిలేసిన వారు కూడా మళ్ళీ పిలిచారు అని పరిగెత్తకు. ఎందుకంటే నిన్ను నిన్నుగా కోరుకునేవారు ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీ నుండి ఏదో ఆశించేవారు మాత్రమే అవసరం తీరాక ఇక అవసరమని అనవసరమని వదిలేస్తారు. వదిలేసిన వారు మళ్ళీ పిలిచారు అంటే మళ్ళీ ఏదో అవసరం ఉందని అర్థం. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఈ రోజుల్లో రక్త సంబంధానికి కూడా పలకరింపు అనేదే లేకుండా పోయింది. డబ్బుకు ఇచ్చే విలువ బంధానికి ఇవ్వలేకపోతున్నారు కదమ్మా. కాదంటావా తల్లి? ఎప్పుడూ కూడా తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోకు. ఎందుకంటే నువ్వు అందనంత దూరం వెళ్ళిన తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా అన్నీ అర్థమవుతూ ఉంటాయి. అప్పుడు అర్థమైనా కూడా తిరిగి రాలేని పరిస్థితి ఉంటుంది. కూర్చొని ఒక్క క్షణం ఆలోచించు, అన్నీ గుర్తు తెచ్చుకో. నీ మీద పడింది నిందే అయితే, నీకు జరిగింది అవమానమే అయితే సమయం తీసుకుని అదే నిజం కాదని నిరూపించు. జాగ్రత్తగా ఉండు బిడ్డా, అలాగే ధైర్యంగా ఉండు తల్లి. నీ వెనుక నేనున్నా, నీ సాయిని, నీ సాయి తండ్రిని నేనున్నాను. నీకు దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు నిన్ను వేలు పట్టుకుని మరీ నడిపించి ముందుకు తీసుకెళ్ళటానికి నేనున్నాను. నిన్ను మంచి మార్గంలో తీసుకెళ్ళటానికి, నువ్వు మంచిగా ఏ సమయానికి ఎలా ఆలోచించాలో ఆలోచించగలిగే శక్తి ఇవ్వటానికి నేనున్నాను అంటూ ఈరోజు బాబాగారైతే అద్భుతమైన సందేశాలను అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియో కోసం చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.